tirumala శ్రీవారి భక్తులకు tirumala tirupati దేవస్థానం గుడ్ న్యూస్ చెప్పింది. tirumala శ్రీవారి భక్తులకు బంగారు మంగళసూత్రాలు విక్రయించాలని ttd నిర్ణయించింది. సనాతన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందించిన మంగళసూత్రాలను విక్రయించాలని ttd పాలక మండలి ఈ నిర్ణయం తీసుకుంది. 2024-25 సంవత్సరానికి 5,142 కోట్ల బడ్జెట్ అంచనాలకు ttd trust board సోమవారం ఆమోదం తెలిపింది. అనంతరం ట్రస్ట్ బోర్డు ఆమోదించిన తీర్మానాలకు సంబంధించిన వివరాలను TTD chairman Bhumana Karunakar Reddy మీడియాకు వెల్లడించారు. 5 నుండి 10 గ్రాముల బరువులతో దాదాపు 4 నుండి 5 డిజైన్లలో బంగారు సూత్రాలను తయారు చేసి వాటిని భగవంతుడు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచి ఆ తర్వాత విక్రయిస్తామని తెలిపారు. అలాగే లక్ష్మీ కాసులను కూడా తయారు చేసి విక్రయించనున్నట్లుగా చెప్పారు. వీటిని ఎలాంటి లాభాపేక్ష లేకుండా భక్తులకు విక్రయిస్తామని అన్నారాయన. హిందూ వైవాహిక వ్యవస్థ పవిత్రతకు ప్రసిద్ధి చెందింది. మహిళలు మంగళసూత్రం ధరించడాన్ని గొప్ప బంధంగా నమ్ముతారు. నేను గతంలో ttd చైర్మన్గా ఉన్న సమయంలో కళ్యాణమస్తు కార్యక్రమం ద్వారా 32,000 పేద జంటలకు సామూహిక వివాహాలను నిర్వహించడం జరిగింది. ఈ 17 ఏళ్లలో వారిలో ఎవరూ ఇతర మతాల్లోకి మారలేదు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంగళసూత్రాలు అమ్మడం వల్ల వైవాహిక బంధాలు మరింత బలపడతాయని bhumana karunakar reddy పేర్కొన్నారు. దాదాపుగా 3 దశాబ్దాలుగా ఉద్యోగులకు ఇళ్ల స్థలాలకు సంబంధించి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు వేలాది మంది ttd ఉద్యోగుల సొంతింటి కలలను నెరవేర్చుకునేందుకు సీఎం జగన్ సర్కార్ అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తాయని చెప్పారాయన. ttd నిర్వహిస్తున్న 24 స్థానిక ఆలయాలు, విలీనం చేసుకున్న 32 ఆలయాల్లో 515 పోస్టులు సృష్టించేందుకు ఆమోదం కోసం ప్రభుత్వానికి పంపాలని నిర్ణయించినట్లు తెలిపారు. రానున్న ఆర్థిక సంవత్సరంలో ttd వివిధ బ్యాంకుల్లో డిపాజిట్ చేసిన నగదు, బంగారం ద్వారా వడ్డీ 1,167 కోట్లు వస్తుందని భావిస్తున్నట్లు వివరించారాయన. నిధుల వినియోగం విషయానికి వస్తే ఆలయ సంస్థ వేతనాల కోసం 1,733 కోట్లు, మెటీరియల్ కొనుగోళ్లకు 751 కోట్లు, కార్పస్ ఇతర పెట్టుబడులకు 750 కోట్లను కేటాయించినట్లుగా చెప్పారు. హిందూ ధర్మ ప్రచారానికి 108.50 కోట్లు కేటాయించినట్లు bhumana karunakar reddy వివరించారు. ttd ఉద్యోగుల ఇళ్ల స్థలాల కోసం వడలమాలపేట మండలం పాదిరేడు అరణ్యం వద్ద అదనంగా కేటాయించిన 132.05 ఎకరాల స్థలంలో గ్రావెల్ రోడ్ ఏర్పాటుకు టెండర్కు ఆమోదం తెలిపినట్లు చెప్పారు. ఆకాశగంగ నుండి ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న 2 వరుసల రహదారిని 4 వరుసల రహదారిగా మార్చేందుకు 30.71 కోట్లతో టెండర్కు ttd board ఆమోదం తెలిపింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.